చూడు, స్నేక్ స్నేక్
సో ఇది రాజన్న siricilla జిల్లాలోని Nampally Gutta వ్యూ చూడండి ఎట్లుందో, ఎక్సలెంట్ ఉంటుంది. సో ఇలా చుట్టూ ఉంటే ఇటు. సో హాయ్ ఫ్రెండ్స్, ఇది siricilla రాజన్న siricilla జిల్లా Nampally Gutta. సో ఈ Nampally Gutta మీద రా లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంటుంది. సో ఈ గుడికి వెనక పక్కల వ్యూస్, ఇది కొత్తగా మానేరు వాగా, మానేరు వాగే కావచ్చు, ఇది మానేరు వాగు. సో చూడండి ఎట్లున్నదో, ఎక్సలెంట్ ఉన్నది. మొత్తం నీళ్ళు, ఇదంతా నీళ్ళతో కూడి ఉన్నది.
ఫోన్ చేస్తాం ఇక. మేము ఫోన్ చేయాలి.
సో మేము ఫ్యామిలీతో నచ్చినాం. అది మా మేడం ఛానల్ చాలా అవుతుంది ఇవాళ, చూడండి. ఓకేనా? ఇక మా మేడం ఇవాళ నుంచి ఛానల్ స్టార్ట్ చేసి మంచి వ్యూస్ పెడుతుందట. ఆగు, ఇక్కడ పెట్టి ఇక్కడ ఫోటో తీద్దాం. ఆగు,
అక్కడ స్నేక్ ఉంది, స్నేక్ ఉంది.
ఆడికి నేను తీయ ఆడుకోను, తీయవా
ఇక్కడికి వెళ్ళి అంటున్నా, దూరంకి వెళ్ళి అన్నది.
తీద్దాం.
దానిలో కోడద్దా
ఇక్కడ నుంచి తీయాలంటే మళ్ళీ ఇట్లా తీయాలి.
పామురా.
సో ఇప్పుడు మేము ఈ కొండ, ఈ కొండ పైన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉన్నది. సో ఒకసారి మేము లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మీదికి పోతున్నాం. సో ఇది అత్తరా వెనకకెళ్ళి వెనక వెనక నీళ్ళు పడితే కనిపిస్తారు. చెప్పులు మీద వేసుకోపో మీరు. సో ఇక్కడ చెప్పులు ఇప్పు స్థలం, ఇక్కడ చెప్పులు ఇప్పు వేయాలి. చెప్పులు ఇప్పుతున్నారు లేదు నువ్వు ఇస్తే చెప్పులు ఇప్పాడు పక్కటు. ఇది మీదికి పోయే దారి.
అగో వాళ్ళకి వాళ్ళకి పెద్ద పైటలు ఇయ్యు. పెద్ద పైటలు ఇస్తే తీసుకుంటా. పెద్ద పైటలు బాబు, పెద్ద పైటలు ఇస్తావా?
ఎక్కడ సిద్ధారా సిద్ధారా అమ్మ.
అది త్రీ డేస్ టూ డేస్ అవుతుందట.
షూ ఎడిపోతున్నావు?
హలో
అటుపా.
అన్న వస్తున్నాడు ఒకటే
చేతి పట్టుకోన్నా? నువ్వు కనిపిస్తున్నావు ఎవరో తేజు? నువ్వు కనిపిస్తున్నావా? కనిపిస్తున్నావా? మూత అంటున్నావు కదా నువ్వు. ఇవి కొత్తగా అయినాయి మెట్లు. ఐదారు నెలలు సంవత్సరం అవుతుంది వచ్చాయి. లాక్డౌన్లో కట్టిర్రు ఇవి. లాక్డౌన్లో కట్టిర్రు తెలుసా ఇవన్నీ మెట్లు. గివే ఎక్కుతారు తిరుపతి మెట్లు ఏమి ఎక్కుతారు ఇక. ఏ పోదాం పోదాం అంటారు. ఈ వీటికే సాధన అవుతలేదు.
అవి వేరేనట.
ఈ వీటికే బాబా అంటారు.
అమ్మ ఎక్కుతదట్నే.
ఎత్తురట.
ఏమైంది, పడ్డావరా కింద? పడ్డావా పడ్డావా? మరి ఏం ఎక్కుతావరా గీ మెట్లు లేకపోతే?
పిన్ని మిన్ని ఫోన్ ఉందా?
అమ్మా
ఇది ఒకసారి బాగా డాడీ ఫోన్ నా ఫోన్ డాడీ చేద్దాం.
మొత్తం అవుతుంది కదా. ఎక్కు
రిషి ఫోన్ ఉందా?
ఆగరాగా పెట్టద్దాం, మళ్ళీ పెడదాం. ఫ్రెండ్స్
అవి ఉంటే చెట్లలోనే
ఏమొచ్చిర్రు ఎవరు వచ్చిర్రు?
ఇప్పుడు ఎండ పూట అవి తిరుగుతలేవు మంచిగా అన్నీ.
ఇది మెట్ల దారి. ఈ మెట్ల దారి ఎక్కడానికి ఇంత ఆగమవుతుంది ఇప్పుడు. మేడం ఎట్లున్నది? వస్తుంది మనకి, మస్తుంటాయి గీసంటి అయితే. చాలా దక్క పెట్టత్తా ఆగురు. ఎటు పోతున్నాం రిషి మనం? ఎటు చేతి పట్టుకోనా? గిట్రా గిట్రా ఇగో చూడు ఎట్లున్నది గుట్ట, మామూలుగా లేదుగా. కొంచెం చూస్తే మొత్తం కనిపిస్తుంది.
చూడు ఎంత అయిందో చూసినా చెప్పు.
పోదాం పోదాం.
మీటర్లు వాళ్ళే తారీఖు ఇరవై రెండు సంవత్సరం పోయిన వారం చెప్పినా సప్పన.
ఏ ఆగు ఆగు. సో ఇది గుట్ట తవ్వ నడుచుకుంటూ రావాలి. ఇదంతా ఎక్సలెంట్ ఉంటుంది చూడు. పాము చూడు ఎట్లుంది.
డాడీ
ఆ,
డాడా ఎక్కు ఎక్కు డాడీ ఎక్కు.
ఎందుకు? చలో పా, ఎక్కుతున్నా పా పా
సరిపా.
పా. ఏ, అక్కనే ఉండదు. ఇద్దా తిరుగు తిరుగు ఇంకే పోరు. ఏజు నన్ను చంపేయాలని చూడకు, మంచి చూడు. బొట్టు పెట్టుకోరు.
నేను పెడతా.
ఎటు గిటు చూసుకుంటాడు
గిడి డాడీకి
ఇష్యూ గిటు చూడు, తేజ గిటు చూడు.
మీరు పెట్టుకురా.
అవి ఎడడో ఎడడో అవుతుంది. నేను పెట్టుకున్నా, నువ్వు పెట్టుకున్నావా? ఆ, ఓకే. ఉమ్. సో ఇది గుడి. ఉమ్. ఎటు పోదాం? కాలు కాలితే ఆగు, ఒక పది నిమిషాలు ఆగు. ఇక్కడ కూర్చుందామా? ఆ. కొండ ఎక్కి దిగేసరికి మొత్తం దడిసి కూడా అయిందా? ఉమ్.
సో రావాలి, వచ్చి మంచి ఎంజాయ్ చేయరు, ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేయరు. గడి చూడు, గడి చెప్పు, అలా చెప్పు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తేజ్ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, దీన్నే చెప్పు. ఢిల్లీ ఎందుకు తీసినావు? గిట్ల పెట్టుకోవాలి, ఇది తీయద్దు. కోపరేట్ కోపరేట్.